Hello AP and Telangana students, welcome to Raghavendra coaching centre, Ameerpet, Hyderabad. మనకి కానిస్టేబుల్ నోటిఫికేషన్ రాబోతుంది నవంబర్లో. మనకి వచ్చేసి మనకి 40,000 నుంచి 50,000, మినిమం 40,000 నుంచి 50,000 వేకెన్సీస్ రాబోతున్నాయి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి దేంట్లో అనుకుంటున్నారా? SSC GD central government job లో కానిస్టేబుల్ జాబ్స్ రాబోతున్నాయి 40,000 వేకెన్సీస్తో, మినిమం 40,000. అలాగే దీని క్వాలిఫికేషన్ వచ్చేసి 10th class qualification ఉంటుంది మినిమం క్వాలిఫికేషన్. మీరు ఇంటర్ ఉన్న డిగ్రీ ఉన్న అప్లై చేసుకోవచ్చు. మినిమం క్వాలిఫికేషన్ 10th మాత్రమే ఉంటుంది. అలాగే ఏజ్ వచ్చేసి 18 నుంచి 23 ఇయర్స్ వరకు ఉంటుంది. ఓబీసీ వాళ్ళకైతే 3 ఇయర్స్ ఉంటుంది, మళ్ళీ ఎక్స్ట్రా ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 ఇయర్స్ ఉంటుంది. ఇటువంటి అవకాశాన్ని మీరు మిస్ చేసుకోకండి. సెంట్రల్ గవర్నమెంట్ లో పెద్ద నోటిఫికేషన్ అయితే ఏదైతే ఉందంటే ఇదే ఉంటుందండి. మనకి SSC GDలోనే మీకు 80 మార్క్స్ ఎగ్జామ్ ఉంటుంది. 80 మార్క్స్ ఎగ్జామ్ లో మీకు జాబ్ రావాలి అంటే ఒకప్పుడు లాగా 30 మార్క్స్ 40 మార్క్స్ వచ్చి జాబ్ వచ్చే ఛాన్సెస్ లేవు. మినిమం మీకు 60 మార్క్స్ అబోవ్ వస్తేనే జాబ్ వచ్చే ఛాన్సెస్ 100% ఉంటాయి. కాబట్టి ఇటువంటి నోటిఫికేషన్స్ మీరు జాబ్ కొట్టాలి అనుకుంటే మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ఎవరైతే కోచింగ్ తీసుకుందాం అనుకుంటున్న వాళ్ళు మన కోచింగ్ సెంటర్కి కాల్ చేసి అడ్మిషన్ తీసుకోండి. న్యూ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నారు SSC GD సంబంధించి. అలాగే ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తారు డైలీ. ఇటువంటి కోచింగ్ క్లాసెస్ అండ్ ఎగ్జామ్స్ రాస్తే మాత్రం మీరు స్కోరింగ్ వచ్చే ఛాన్సెస్ 100% ఉంటాయి. ఈ అవకాశం మిస్ చేసుకోకండి. శాలరీ కూడా ఎంత ఉంటుందంటే మినిమం 40,000 ఉంటుంది. అదే 8th pay commission start చేసినట్టయితే, 8th pay commission మీకు అమలు చేసినట్టయితే మీకు 50 నుంచి 60,000 శాలరీ వచ్చే ఛాన్సెస్ కంపల్సరీగా ఉంటాయి. సో ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకపోయినా మీరు వాడు ఇచ్చిన సిలబస్ 100% మీరు కష్టపడి చదువుకుంటే మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ 100% ఉంటాయి. ఈ ఛాన్సెస్ అనేది మీరు చేసుకోకండి. అలాగే ఈ నోటిఫికేషన్ మీరు ప్రిపేర్ అయితే 100% ఒకవేళ ఏదైనా మిస్ అయినా కానీ మీకు తెలంగాణలో ఏపీలో రాబోయేటటువంటి కానిస్టేబుల్ జాబ్స్ కూడా మీకు ఇదే సిలబస్ ఉంటుంది, దాన్నైనా జాబ్ కొట్టుకోవచ్చు. ఎందుకంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ 40,000 50,000 వేకెన్సీస్, అలాగే స్టేట్ గవర్నమెంట్ లో కూడా 10,000 పైగానే మీకు వేకెన్సీస్ రాబోతున్నాయి. జాబ్ 100% వస్తుంది. ఈసారి జాబ్ కంపల్సరీ కొట్టుకుందాం అనుకుంటే ఇప్పుడు నుంచే మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. కాంపిటీషన్ మాత్రం హెవీగా ఉంటుంది. మీరు అటువంటి హెవీ కాంపిటీషన్ తట్టుకోవాలంటే మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ఎవరైనా కోచింగ్ తీసుకుందాం అనుకుంటే మన రాఘవేంద్ర కోచింగ్ సెంటర్ కాల్ చేసి అడ్మిషన్ తీసుకోండి. పూర్తి వివరాలు మీకు అందిస్తారు. మీకు క్లాస్ రూమ్ కోచింగ్ తో పాటు ఎగ్జామ్స్ అనేది డైలీ ఉంటాయి. అలాగే గ్రౌండ్ కూడా ఉంటుంది. ఎవరికైనా హాస్టల్ కావాలనుకుంటే కాల్ చేసి ముందుగానే అడగండి, హాస్టల్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఎటువంటి ఇన్ఫర్మేషన్ కైనా మన ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ప్రతి అప్డేట్స్ అనేది మీకు ప్రతిదీ వస్తూ ఉంటాయి. ఓకే అండి, మీకు ఫోన్ చేయడం మర్చిపోకండి. ఫోన్ చేస్తే ప్రతి ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందిస్తారు మన ఇన్స్టిట్యూట్ తరఫున. ఓకే అండి.